శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. బుధుడి కటాక్షంతో కోటీశ్వర్లు కాబోతున్న రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష్యంలో గ్రహాల కదలికకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒకప్పుడు నవగ్రహాలు ఉండేవి, కానీ ప్రస్తుతం ప్లూటోను జాబితా నుంచి తొలగించడంతో అష్టగ్రహాలు మాత్రమే ఉన్నాయి. గ్రహాలకు యువరాజైన బుధుడు సూర్యునికి దగ్గరగా ఉంటాడు. ప్లానెట్ ఆఫ్ ప్రిన్స్ అని పిలుస్తూ ఉంటారు. బుధుడి కలయికతో ఏ చిన్న మార్పు వచ్చినా అది ప్రజల జీవితాలపై ప్రభావం చూపుతుంది. వచ్చే నెల 10వ తేదీన అంటే మే 10వ తేదీన మేషరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. దీనివల్ల ప్రధానంగా ఈ మూడు రాశుల వారికి అదృష్టం రాబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ప్రమోషన్ వస్తుంది. దాంతోపాటు వేతనము పెరుగుతుంది. అదృష్టం కలిసి రావటం వల్ల ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకు భారీ డీల్స్ కుదురుతాయి. గతంలో చూడని లాభాలను చూస్తారు. పేదరికం తొలగిపోయి ఆర్థికంగా మంచి స్థాయిలోకి చేరుకుంటారు. డబ్బును పొదుపు చేయడం కోసం ఖర్చును పెరగకుండా ఆచితూచి ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ధనుసు రాశి వారు సంపదల్లో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. సంతానం కలుగుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ప్రేమికుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. కష్ట సుఖాల్లో ఒకరినొకరు తోడుగా ఉంటారు. కెరీర్కు సంబంధించి శుభవార్త వింటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనిలో ఖచ్చితమైన విజయం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా మకర రాశి వారు, వీరికి ఎన్నో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఏ ఫలితాలు పెట్టిన విజయం సాధిస్తారు. అదృష్టం తోడవుతుంది. ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకుంటారు. ఉద్యోగరీత్యా లేదంటే వ్యాపార రీత్యా ప్రయాణము చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.